jagan గారి kia కహానీ. jagan గారు ప్రతిపక్షంలో ఉండగా kia సంస్థ గురించి తెగ దుష్ప్రచారం చేశారు. kia అంటే ఒక మాయాజాలం అన్నారు. కియాకి నీరివ్వడం మూలంగా గొల్లపల్లి జలాశయం కింది భూములకు సాగునీరు అందడం లేదని అన్నారు. మరోసారి kia కోసం భూములిచ్చిన రైతులకు అన్యాయం జరిగిందన్నారు. ఇంకోసారి కియాలో ఉద్యోగాలు ఉత్తమాటే అని, కియాలో స్థానికులకు వాచ్మెన్, తోటమాలి పనులే ఇస్తున్నారని అన్నారు.
Kia మోటార్స్ ఫైనలీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఫ్యాక్టరీ పెట్టే స్థాయికి పోయింది. ఆఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు ఎప్పుడు దాని క్రెడిట్ తానే అని చెప్పి తీసుకునే కార్యక్రమం తీసుకుంటా ఉంటాడు. ఫైన్, నో ప్రాబ్లం, తీసుకుంటే తీసుకుంటా. కానీ ఉద్యోగాల విషయానికి వచ్చేసరికి ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే 5% ఉద్యోగాలు కూడా లోకల్ వాళ్ళకి లేవు, 5% కూడా లేవు. అంటే ఇంకా మన చదువుకున్న మన పిల్లలకు మనమే ఉద్యోగాలు చూపించలేకపోతే ఆ ఫ్యాక్టరీలకు మనం ఇచ్చే బెనిఫిట్స్, ల్యాండ్ ఫ్రీ అంటాం, కరెంటు తక్కువ రేటుకి అంటాం, ఇంకో బెనిఫిట్ అంటాం, ఇంకో బెనిఫిట్ అంటాం, ఇన్నిన్ని బెనిఫిట్స్ మనం ఇస్తూ ఉండి.
ఇన్ని రాయితీలు ఇచ్చి కియాను తేవాల్సిన అవసరం ఏమిటని విమర్శించారు. ఏకంగా ధర్నాలు చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే jagan గారి విషపుత్రిక సాక్షి నిండా అసత్య కథనాలు ఎన్నో దర్శనమిస్తాయి. ఏటూ గారి ట్వీట్లు ఇంకా ఆశ్చర్యం పుట్టిస్తాయి. అయినా చంద్రబాబు గారు తన పని తాను చేసుకుపోయారు. kia ప్లాంటు సిద్ధమైంది. కార్ల తయారీ మొదలైంది. స్థానికులకు, రాష్ట్ర యువతకు ఉద్యోగాలు వచ్చాయి. పెనుకొండ ప్రాంతం బంగారం అయ్యింది. ప్రారంభోత్సవం కూడా అయిపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. kia మీద వైసీపీ నేతల స్వరం మారింది. కియాను తెచ్చింది వైఎస్ఆర్ఏ అని మంత్రి బుగ్గన గారు అసెంబ్లీలో ఒక లేఖ తెచ్చి బుడగ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే 2007లో హైలీ రెస్పెక్టెడ్ అని లెటర్ రాసినట్టు బుగ్గన చెప్పిన ఆయన అప్పట్లో అసలు కియాలోనే లేడు. ఈలోగా kia ఉత్పత్తి చేసిన మొదటి సెల్టోస్ కారు విడుదల కార్యక్రమం వచ్చింది. వేదిక మీదే వైసీపీ ఎంపీ kia అధికారులను బెదిరించడం దేశమంతా చూసి విస్తుపోయింది. తాజాగా Kia మోటార్స్ గ్రాండ్ సెరమనీ వేడుకలకు హాజరైన jagan గారు
Kia Motors has done a wonderful job here. This plant, once it's fully commissioned, is capable of generating 11,000 direct jobs, and the ancillaries put together another 7,000. All of them put together around about 18,000 jobs it is capable of generating. And while today, Kia Motors itself is generating around about 3,000, has already generated 3,000 jobs.
And its ancillaries, another 3,500 jobs. Both of them put together around about 6,569 jobs.
ఆయన అక్కడ అలా మాట్లాడుతుంటే సమాంతరంగా jagan గారి మీడియా వైఎస్ఆర్ కృషితో వచ్చిన kia అంటూ ప్రచారం చేసుకుంది. ఇక్కడ వైసీపీ వారికి కొన్ని ప్రశ్నలు. kia సంస్థ వైఎస్ఆర్ కృషి వల్లే వస్తే తన తండ్రి తెచ్చిన సంస్థ మీదే jagan గారి మీడియా ఎందుకు దుష్ప్రచారం చేసింది? సంస్థ ముందు ధర్నాలు చేస్తున్నప్పుడు కియాను తెచ్చింది హైలీ రెస్పెక్టెడ్ తండ్రి గారు అన్న విషయం jagan గారికి గుర్తులేదా? కియాలో ఉద్యోగాలు ఉత్తమాట అన్న jagan గారు ఇప్పుడెలా kia వలన ఇప్పటికే 6,500 మందికి ఉద్యోగాలు వచ్చాయని, భవిష్యత్తులో 18,000 మందికి ఉపాధి లభిస్తుందని ఎలా చెప్పారు? jagan గారి నాడు నేడు అద్భుతాలలో మడమ తిప్పకముందు తిప్పిన తర్వాత అని చెప్పుకోవాల్సిన కథల్లో ఒకటి ఈ కియాకి కహానీ. ఎలా ఉంది?